Hi friends, welcome to Alex Creative two twenty four. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన లెమన్ రైస్ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? ముందుగా ఒక పెనం పెట్టేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేడి చేసుకొని నాలుగు కరివేపాకు రెబ్బలు, ఆరు పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు ఈ మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉద్దిపప్పు ఆవాలు, శనగబాళ్ళు, జీలకర్ర పొడి యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మిశ్రమం బాగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఉప్పేసి ఉడికించిన రైస్ తీసుకొని అందులో రెండు లెమన్స్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. లెమన్స్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న ఈ తాలింపునంతా యాడ్ చేసుకొని రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసుకుని వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా కలిపేసుకుందాం. చూడండి, అంతా మిక్స్ అయిపోయింది కదా. ఎంతో టేస్టీ అయిన లెమన్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much. Bye.